Hello hi Sri Durga Sarees. ఈరోజు కాటన్ శారీస్ వచ్చినాయి. విత్ బ్లౌజ్ ఉన్నాయి. కాటన్ శారీ కొండలంచులు వచ్చినాయి. టెంపుల్ బార్డర్, దూరంగా బూటీ వచ్చింది. శారీ ఇలా ఉంది. బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఉంది రేటు. సేమ్ కలర్స్ కూడా బాగున్నాయండి అన్నీ. ఒక్కొక్కటి బార్డర్స్ చేంజ్ అవుతాయి. ఈరోజు శారీస్ అన్నీ నాకే మ్యాచింగ్ ఉన్నాయి. ఇదిగోండి, అందులోనే ఇది ఒక కలరు. క్లాత్ కూడా బాగుందండి. ఈ మధ్య కాటన్ శారీస్ వెరైటీస్ ఎక్కువ రాలేదు. ఈరోజే తెప్పించాము. అన్ని వెరైటీస్ బాగున్నాయి. బార్డర్లు ఇవి గ్యాప్ బార్డర్ లాగా కూడా వచ్చినాయి. ఇట్లా గంగా జమున లాగా పైన ఒక బార్డరు, కింద ఒక బార్డర్ వస్తుందండి. పైన గ్రీన్ వచ్చింది, కింద పింక్ కలర్ వచ్చింది. బూటీస్ గ్రీన్ చాలా బాగుంది. కాటన్ శారీస్ వెరైటీ వెరైటీ కావాలని చాలామంది వచ్చి అడుగుతారు, కానీ నాకు ఇప్పుడు దొరికినాయి ఈ వెరైటీ. అన్నీ ఏ కలర్కి ఆ కలరే, అన్నీ బాగున్నాయి. కళ్ళు అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కంచి కాటన్ అండి ఇవి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్నీ.
ఇది వచ్చి రామా గ్రీన్ ఉంది. సో ఇదైతే నావీ బ్లూకి పింక్ బార్డర్. ఒక పక్క పింక్ బార్డర్ వచ్చింది, ఒక పక్క గ్రీన్ బార్డర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో. అసలు బార్డర్లే హైలైట్ ఉన్నాయి వీటికి. ఇది లైట్ గ్రే కలర్కు పైన పింక్ వచ్చింది, కింద గ్రీను. ఇది కల్నేత డబల్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి grey colour, navy blue border, ఇది కూడా గ్రే. క్లాత్ కూడా బాగుందండి, పలచగా లేదు, క్లాత్ బాగుంది. నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, ఇవి కూడా చాలామందికి నచ్చుతాయి. ఇప్పుడు దాకా అందరు పిల్లలకే వచ్చినాయి, ఈసారి పెద్దవాళ్ళకి కూడా వచ్చినాయి. అన్ని ఏజ్ల వాళ్ళు కట్టుకోవచ్చు. ఇవన్నీ థర్టీన్ ఫిఫ్టీ రేంజేనండి. ఈ శారీస్ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను, నచ్చుతాయి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. Thank you.